ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్లో మూడు మ్యాచ్లు ముగిశాయి. ఇంగ్లాండ్ రెండు మ్యాచ్ల్లో గెలిస్తే భారత్ ఒక మ్యాచ్లో విజయం సాధించింది. నాలుగో టెస్టు జూలై ఇరవై మూడు నుంచి మాంచెస్టర్లో జరగనుంది. లార్డ్స్లో జరిగిన మూడో టెస్టులో team India star allrounder Ravindra Jadeja ఒంటరి పోరాటం చేశారు. నూట తొంభై మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత్ టాప్ ఆర్డర్ కుప్పకూలింది. జడేజా మాత్రం చివరి వరకు పోరాడి గెలుపు దిశగా ఆడాడు. అయితే మరో ఎండ్ నుంచి సహకారం లేకపోవడంతో భారత్ ఇరవై రెండు పరుగుల తేడాతో ఓడింది. జడేజా పోరాటం అందరి ప్రశంసలు అందుకుంది. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో జడేజాకు సంబంధించిన ఒక వైరల్ కథ మళ్లీ చర్చాంశనీయమైంది. ఇంగ్లాండ్ మాజీ మహిళా వికెట్ కీపర్ సారా టేలర్తో జడేజా సోషల్ మీడియా సంభాషణ ట్విట్టర్లో వైరల్ అయ్యింది. రెండు వేల పద్నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ సమయంలో జడేజా సారాకు బహిరంగ సందేశం పంపగా ఆమె గంటన్నరలో డజన్ ట్వీట్లతో స్పందించింది. రేపు రాత్రి వస్తారా, ఉదయం పది గంటలకు పూల్ వద్ద వంటి సందేశాలు పంపింది. జడేజా వీటికి రిప్లై ఇచ్చాడా అనేది ప్రస్తుతం పెద్ద ప్రశ్న. ఈ స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జడేజా రెండు వేల పదహారులో రివాబాను వివాహం చేసుకున్నాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుతంగా ఆడుతూ నాలుగో టెస్టుపై దృష్టి సారించాడు.